శ్రీ పూర్ణవిశ్రామ హరి అయ్యప్ప స్వామి దేవతాభ్యో నమః. బలారక్షణ స్నానం సమర్పయామి. తత్ర పంచామృత
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర. ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శివాయ శంకర. శశిధరనే సుందరేశ ఓం శివాయ శంకర. శశిధరనే సుందరేశ ఓం శివాయ శంకర. అశ్వాపురవాసినే ఓం శివాయ శంకర. అశ్వాపురవాసినే ఓం శివాయ శంకర. అశ్వాపురవాసినే ఓం శివాయ శంకర. అశ్వాపురవాసినే ఓం శివాయ శంకర. నమ శివాయ శంకర. నమ శివాయ శంకర. ఓం శివాయ శంకర. నమ శివాయ శంకర. శశిధరనే సుందరేశ ఓం శివాయ శంకర. ఓం శివాయ నమ శివాయ.
శ్రీ పూర్ణవిశ్రామ హరి అయ్యప్ప స్వామి దేవతాభ్యో నమః. బలారక్షణ స్నానం సమర్పయామి. తత్ర పంచామృత స్నానం కరిష్యే. ఓం
భగవాన్ శరణం, భగవతి శరణం, దేవన్ శరణం, ఆ దేవి శరణం, ఆ దేవన్ పాదం, ఆ దేవి పాదం, ఆ స్వామి పాదం, ఆ అయ్యప్ప పాదం. ఓం స్వామియే, ఏ అయ్యప్ప, ఏ స్వామియే, ఏ పాలాభిషేకం, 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 ఆ పాలాభిషేకం, ఏ పాలాభిషేకం, పాలాభిషేకం, ఏ పాలాభిషేకం, ఏ పాలాభిషేకం, ఏ పాలాభిషేకం, ఏ పాలాభిషేకం, ఏ స్వామి శరణం, అయ్యప్ప శరణం, ఏ భగవాన్ శరణం, ఏ భగవతి శరణం, ఏ దేవన్ శరణం, ఆ దేవి శరణం, ఆ దేవన్ పాదం, ఆ దేవి పాదం, ఏ స్వామి
అయ్యప్ప శరణం. పెరుగభిషేకం, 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 స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవన్ శరణం. అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం, శరణ పునయ్యప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం, శరణ పునయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. శ్రీ శ్రీ భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి దేవస్థానం యందు ఈరోజు శ్రీ శ్రీ మహా అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమము నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమము నిర్వహించిన వారు రాజపుత్రులు నరేష్ సింగ్ గారు మరియు వడ్డే సుధాకర్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అయ్యప్ప స్వాములు కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. సివిల్ స్వాములు పాల్గొనడం జరిగింది. అయితే ఈ అయ్యప్ప స్వామి మాల వేయడంలో మాల వేసిన స్వాములు ప్రతి ఒక్కరికి ఆరోగ్యంగా, చెడు అలవాట్లు ఉంటే పోవడము, మంచి అలవాట్లు నేర్చుకోవడము, క్రమశిక్షణ నేర్చుకోవడము, క్రమశిక్షణతోని ఉండడము అని ఇటువంటి లక్షణాలు ఈ అయ్యప్ప స్వామి 41 రోజు దీక్ష చేసినట్లయితే మంచి లక్షణాలు, మంచి ఆరోగ్యంగా ఉంటాడు. కాబట్టి కావున ప్రతి స్వామి కూడా ఒకసారి అయ్యప్ప స్వామిని దర్శించుకోవాలి శబరిమలలో. ఇలాంటి అయ్యప్ప అక్కడ వెళ్ళని వారు కూడా ఇక్కడ అయ్యప్ప స్వామి మహాపడిపూజ చూసినట్టయితే వాళ్ళ పాపాలు తొలగిపోతాయి, వాళ్ళకు మంచి మంచి అభివృద్ధిలో పాల్గొంటారు. కాబట్టి స్వామి శరణం. ఈరోజు భక్తులందరూ పాల్గొన్నందుకు మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. స్వామియే.